Hi everyone, నేను మీ వనీలా. Welcome my channel. ఈరోజు ఆషాఢ మాసం వచ్చేసింది. అందరు గోరింటా పెట్టుకుంటారు కదా. మా నాన్న పొలం నుంచి కూడా గోరింటాకు తెచ్చారు. ఇదిగోండి, మొత్తం కొమ్మలతో తెచ్చేసారు. ఆకాకు పీకలేక కొమ్మలు నరుకుని వచ్చేసారు. ఇంట్లో మేము ఖాళీగానే ఉంటాం కదా, ఇప్పుడు ఆకు దూచుకుని ఈరోజు గోరింటా పెట్టుకోవాలి అనేది ఫిక్స్ అయిపోయాము. మరి ఆషాఢంలో గోరింటా పెట్టుకోవాలి కదా ఆడపిల్లలు, రూల్ ఉంది. ఆ రూల్ ఎందుకు వచ్చింది అసలు? ఇదిగోండి, ఇంత గోరింటాకు తీసుకొచ్చారు. ఆకులు కొమ్మలు కొమ్మలు అనమాట. కొమ్మలు తెచ్చేస్తే ఈ కొమ్మలు జాగ్రత్తగా తీస్తూ
అమ్మయ్య, ఈ గోరింటాకు కూర్చుని మా నానమ్మ మా అమ్మ కలిపి ఇద్దరు జాయిగా మొత్తం ఆకంతా కూడా తీసేశారు కొమ్మల నుంచి. ఇంక ఇప్పుడు గోరింటాకు మిక్సీ చేసేసుకుని పెట్టేసుకుందాం.
గోరింటాకు పెట్టిన చేతులు చక్క ఎర్రగా బాగుంటాయి కదా. అసలు గోరింటాకు ఎందుకంటే ఇది ఇప్పుడు వచ్చేది ఆషాఢం తర్వాత అంతా వచ్చేదంతా వర్షాకాలం. ఆ వర్షాకాలంలో ఈ చే పనులు ఇవి చేస్తూ ఉంటే కాళ్ళకి చేతులకి వరిసిపోవటం, ఎలర్జీ, ఎక్కువ తడి తగిలి పాడవుతూ ఉంటాయి. అట్లా గోరింటా పెట్టుకుంటే హెల్తీగా ఉంటాయి చేతులు అనే ఒపీనియన్తో పూర్వం చెప్పేవాళ్ళు. అంటే అప్పుడు ఎక్కువ పనులు ఉండేవి కదా, సిమెంట్ నేలలు అవి ఏం లేవు, మట్టి నేలలు కాబట్టి. ఇప్పుడు అన్నీ మనకి సిమెంట్ నేలలు, మట్టే దొరకదు, చాలా తక్కువ. ఇక దాని కానీ ఆ రూల్ అయితే అందరూ ఫాలో అవుతున్నారు.
అది గోరింటాకు చేసుకున్నాం కదా, మొత్తం ఒక తర్వాత ఒకటి మొత్తం మిక్సీ చేసేసుకున్నాము. ఇందులో కొంచెంగా లెమన్ యాడ్ చేసేది మా అమ్మ, బాగా పండుద్ది ఇంకా అని చెప్పి. ఒక ఉందండి, ఆషాఢంలో గోరింటాకు అమ్మగారింటి దగ్గర ఉంటుందంట, అందుకే ఆనందంతో బాగా మంచిగా కలర్ ఇచ్చేస్తుందంట రిమైనింగ్ డేస్లో పెట్టే కన్నా. మన ఇయర్లో చాలా టైర్లు పెట్టుకున్న ఈ ఆషాఢంలో పండినంత బాగా మిగిలిన సీజన్లో అయితే పండదు అని చెప్పి చెప్తుంది. మరి నిజంగా అంతేనా, ఈ శాస్త్రం కరెక్టేనా అనేది అయితే నాకైతే తెలీదు, మా అమ్మ చెప్తుంది. ఇది మొత్తం ఇలా మిక్సీ చేసే ఒక ఒక గిన్నె పెద్ద గిన్నెతో అయిపోయింది.
రుబ్బేటప్పుడు
ఇదంతా మేమే కాదు, మా అమ్మమ్మ చేసింది అంటే మా ఒక్కళ్ళ కోసమే చేయలేదు, మా పక్కన పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, అందరికీ కొంచెం కొంచెం ఇస్తూ ఉంటుంది అలా అనమాట. అందు గురించి మొత్తం చేసింది. ఇది ఇప్పుడు మేము పెట్టుకుని డిస్ట్రిబ్యూట్ కూడా చేస్తాం.
శ్రేయాంశి
గోరింటాకు పెట్టుకుంటా.
నీకు కూడా పెడతాను.
గోరింటాకు పెట్టుకుంటా. నువ్వు పెట్టుకుంటావా గోరింటాకు?
పెట్టుకున్నాను.
ఏ ఎందుకు పెట్టుకో,
ఆడపిల్లలు గోరింటే పెట్టుకోరు.
గోరింటాకు
ఇష్టం లేదా? చక్క బాగుంటది, ఎర్రగా పండిద్ది గోరింటాకు. నువ్వు కూడా చక్క కూర్చో, చైర్లో కూర్చుంటే అమ్మమ్మ పెడుతుంది నీకు.
పెట్టుకుంది, నువ్వే ఫస్ట్ పెట్టుకుంది. నువ్వు, నేను, అమ్మ, రాణి అమ్మమ్మ, పైన అమ్మమ్మ అందరం పెట్టుకుందాం. దా రాణి అమ్మమ్మ పిలుద్దాం రా, మరి పెట్టేస్తాను నీకు ఫస్ట్.
నువ్వు చైర్లో కూర్చుంటే
మనం ఫస్ట్ పెట్టేసుకుందాం, అప్పుడు దేవాంశ పెట్టుకోదు, దేవాంశకి ఉండదు గోరింటాకు.
నీకు అమ్మమ్మ కాళ్ళకి పెడుతుంది, నేనేమో అన్నం తినిపిస్తాను. నువ్వు ఫాస్ట్గా చక్కగా అన్నం తినేది. కానీ
మీ అమ్మ చిన్నప్పుడు కూడా అంతే, కుర్చీలో మీ అమ్మ కూర్చుంటే అలా గోరింటాకు పెట్టి అప్పుడు అన్నం తినిపించేదాన్ని నేను, తెలుసా? నాకు కూడా అంతే, మా అమ్మ అలాగే పెట్టేది.
గోరింటాకు పోయింది.
మా అమ్మ ఎవరో తెలుసా నీకు? మా అమ్మ ఎవరో తెలుసా నీకు? తెలుసా? నువ్వు చూసావా ఎవరో మా అమ్మ?
ఎవరు?
మా అమ్మ ఎవరు?
అదిలమ్మ.
తేజుకి తెలుసు, తేజుకు తెలుసు, జేజమ్మ కదా, నీకు తెలుసు కదా, తేజ తేజుకు తెలుసు.
తీ
జయమ్మ.
జేజ ముందే పోయింది ఆవిడ, నువ్వు చూడలేదు అమ్మ, నువ్వు పుట్టక ముందే వెళ్ళిపోయింది ఆవిడ.
నేను చూసా జయజమ్మ. నేను జయజన్నం చూసా.
నానమ్మ మాట ఎత్తుకుంటానికి
ఎప్పుడు చూసా జేజమ్మని?
అదిగో
ఎక్కడ తేజు? అవును తేజుకు తెలుసు.
తేజుని ఎత్తుకుందిగా, తేజుని ఎత్తుకుంది, ఆ స్నానం చేయించేది, స్నానం చేయించలేదు అప్పుడు, నీళ్ళు పై నీళ్ళు పోస్తుంది.
పై నీళ్ళు పోసారు.
పైన.
మా నాన్న తప్ప గోరింటా పెట్టుకుంటారండి. మా అమ్మ రుబ్బింది అంటే అది ఆషాఢం కాదు, ఏ సీజన్లో రుబ్బినా కంపల్సరీ పెట్టుకుంటారు. పొలంలో మాకు పొలం ఉంది, ఆవులు ఉన్నాయి, రెండు పని చేస్తూ ఉంటారు కదా, అందు గురించి బాగుంటాయి ఏళ్ళు చక్కగా అని చెప్పేసి మా నాన్న తప్పక పెట్టుకుంటూ ఉంటారు. మా నాన్నకు ఫైవ్ మినిట్స్ పెట్టుకోగానే భలే ఎర్రగా పండిపోయిద్దండి అసలు. మనం గంటల గంటలు ఉంచుకోవాలి. గోరింటాకైతే పలచనైపోయిందండి. అండ్ ఆకేమో బాగా పలచగా ఉంది, కొంచెం నీళ్ళు పోతే మిక్సీ అవ్వదు. అలా కొంచెం నీళ్ళు పోసేటప్పటికి అది బాగా అయిపోయింది. ఏళ్ళకి పెడుతుంటే జారిపోతుంది. అందు గురించి రైస్ కుక్కర్లో గ్లాస్ కింద పెడతాం కదా, ఆ జాలీది తీసి దాని మీద గోరింటాకు వేస్తుంది, వాటర్ అంతా డ్రైన్ అవుద్ది. మా నాన్నమ్మ మామూలుగా ఇసికించట్లేదు, గంట నుంచి జారైపోయింది, అలా చేసావు ఇలా చేసావు అని మమ్మల్ని మామూలుగా చెప్పట్లేదు. ఇంకా మా అమ్మ సరే సరే అని చెప్తే దానికి కూడా నువ్వు గిన్నెలో వేసావు పోతుంది, ఎందుకు చేస్తున్నావు అలా అంటుంది. పై అమ్మ మళ్ళీ తీసుకెళ్ళి చెప్పులు వేసుకుని వెళ్ళు.
ఓకే.
తొక్కతే తేజు నెత్తి మీద పెట్టుకుంటుంది కళ్ళు చిన్నప్పటి నుంచి. అదే
ఇప్పుడు నా కాళ్ళకి పెడతావమ్మా?
పెట్టమంటే పెడతాను, వద్దంటే మానేస్తాను, నాకేం అభ్యంతరం లేదు, పెట్టమంటే పెడతాను.
పెట్టమ్మా.
ఏ శ్రేయాంశి, ఆ స్టూల్ ఇటు తీసుకురా, అక్కడ ఉంది కదా పీటేది, ఆ పీట తీసుకురావే.
అది తేజగాని కొడతాను కానీ చెప్పు, తక్కువ మంది లేపేస్తుంది దాని మీద ఏదైనా.
ఇటు తీసుకురా, ఇటు తీసుకురా, ఇటు తీసుకురా.
ఇక్కడ ఇవ్వమంటే మళ్ళీ అక్కడ ఉయ్యాలు ఊగుతున్నావేంటి పాప?
మాట వినట్లేదమ్మా పిల్ల.
ఫస్ట్ వేసుకుని ఉయ్యాలు ఊగుతుంది.
అదే మరి స్టూ స్టూల్
దా గోరింటా పెట్టుకుందురా, కాళ్ళకి పెట్టిస్తా.
దమ్మా చిటికమ్మ, ఓ చిటికమ్మ,
చక్కగా పండిద్ది మాయ్.
ఏంటమ్మా ఎందుకమ్మా
అలా పెట్టుకుంటే రంగు వచ్చేస్తుందా? ఏళ్ళు చూపించి
ఇది రంగు కావాలి.
ఇంకా అందమించొద్దా? ఏ
నాకు అదుక్కెత్తు కొంచెం పండించుకుంటానని చెప్తున్నాడు.
ఇదిగో గోరింటాకు పెట్టుకుని ఒక్క టూ అవర్స్ అయ్యిందండి, మొత్తం డ్రై అయిపోయింది. గోరింటాకు పెట్టుకుని నిద్రపోయాను నేను శుభ్రంగా. పడుకుని వచ్చినప్పుడు ఇది కొద్దిగా డ్రై అవుతుంది. ఇంకా కాళ్ళకు కూడాను ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను. చాలా టైం ఏంటంటే ఈరోజు కొంచెం రైనీగా ఉంది, వర్షంగాను, చల్లగా గోరింటాకే చల్లగా ఉంటుంది. అందులో వాతావరణం కూడా చల్లగా ఉందేమో, ఒక ఎక్కువసేపు ఉంచుకోలేకపోతున్నా. అదే వేడిలో అనుకోండి చల్లగా బాగుంటుంది. చల్లు ఇంకా చల్లి పెడుతుంటే అసలు కష్టంగా ఉంది. ఇంకా తీసేద్దాం, నేనేం తీసేద్దామంటే మా అమ్మ నన్ను కొడద్దేమో తిడద్దేమోనని ఇలా చూస్తున్నాను. మరి చూసి తీసేయాలి.
అది చక్కగా గోరింటాకు ఇలా పండిపోయిందండి. కాళ్ళకు పెట్టాను, డ్రై అయిపోయింది. తీసేసి ఇలా పెంచేశాను. దీన్ని ఇప్పుడు కాళ్ళేం కడగను.
ఎలా పండింది శ్రేయాంశి?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఎవరి బాగుంది? అమ్మమ్మదా అమ్మదా?
అమ్మది.
ఏయ్, అబద్ధం చెప్పకుండా చెప్పు.
అమ్మది.
ఇగో అమ్మది బాగుందా అమ్మమ్మది బాగుందా చెప్పు.
అమ్మది.
అమ్మ
అమ్మమ్మది.
అమ్మమ్మది.
నీకు కావాలా? నీకు పెట్టిన చేతికి ఎన్ని రెండు టూ హ్యాండ్స్కి పెట్టినా వన్ హ్యాండ్కి పెట్టినా?
అమ్మా పట్టుకున్నప్పుడు ఎప్పుడు వేసుకుంటా గోరింట.
ఎప్పుడు పడుకుని లేచినప్పుడు వేసుకుంటావా? ఇప్పుడు కదా చేసాం గోరింటాకు, రేపు పొద్దున్నకైతే పోతుంది కదా. నీకా?
కాదు అమ్మా,
నాకు పెట్టు గోరింట.
అదేంటి అది తినకుండా కూర్చున్నావే?
ఇటు చింతల్లి ఇప్పుడే పెట్టు. ఇప్పుడు కొంతసేపు పెట్టుకున్నాను అనుకో చక్కగా పండిపోద్ది. తెల్లారికి బాగోదు. తెల్లారి మళ్ళీ స్కందాక్షాలు వస్తారు కదా, నువ్వు అలా దెబ్బలాడుకో మొహాలకి రాస్తారు. ఇప్పుడు పెట్టాను, ఇప్పుడు పెట్టినా గోరింటాకు వంద పెట్టాను. చేతులు తీసుకొచ్చి దా ఇట్లా పెట్టాను, ఇది పెట్టేస్తా ఫస్ట్.
ఆహా.
ఉండు ఉండు, అమ్మాయిలు ఫస్ట్ పెట్టాలి. ఇంకా పొద్దున పెట్టుకుంటే వాటికి పండిపోరా. దిష్టి తగిలిపోయింది పిల్ల.
ఏం చేస్తున్నావు శ్రేయాంశి ఇప్పుడు?
గోరింట పెట్టు.
ఎవరు పెడుతున్నారు?
గోరింటాకు
అది తాతయ్య చేసి ఎంత బాగుంది. ఇప్పుడు అందరూ చూస్తే పిచ్చెక్కుతుంది.
చూడు నాకు ఎలా పండిందో.
లాక్కోకు లాక్కోకు, అలా ఉండకు.
చక్కగా ఉంచుకుంటే బాగా పండిద్ది.
చూపించు.
చల్లగానే ఉంటుంది మరి.
తాతయుగం మైతయుగం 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 my.
తాతయ్య చూడు ఎంత బాగుందో.
ఆ అమ్మాయి అవ్వదు. ఆ గోరింటాకు మంచి తెలిస్తే ఎవరైనా వేసుకుంటారు. వేసుకున్న వాళ్ళు అమ్మాయిలు అయిపోరు.
అదే
లాస్ట్ టైం నేను గోరింటాకు వేసుకున్నాను, కానీ ఇప్పుడు కూడా అలాగే ఉంది.
నీకు బాగుంటుంది, నీ ఏళ్ళకి వేసుకో,
అది నెయిల్స్కి ఉండింది, నెయిల్స్కి మంచిది, ఏం కావు, పుచ్చిపోవు గోళ్ళు, హెల్తీగా ఉంటాయి.
నైస్గా ఉంటుంది, వేసుకో వేసుకో.
ఓకే.
మీ అమ్మకి ఆ గోరు గురించి వారానికి ఒకసారి పెట్టు.
మీ అమ్మ
చెయ్యి చూపించియా.
అమ్మో ఈ పిల్లోడు ఒంటి నిండా పారేస్తున్నాడు చీర నిండా.
నాకు ఇది ఇది కావాలి.
చీర లైట్ రంగు చీర ఇది. రా.
అలా కావాలని
అలాగే పెడతాను, అలాగే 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 పెడతానే.
ఇది
మీ అమ్మ ఇలాగే పెడతాను.
అలా పెడితే నీకు పండిపోతుంది. అలా పెట్టి.
చేయి చాపు, చేయి చాపు.
నీకే ఎక్కువ.
స్ట్రైట్ పెట్టి హ్యాండ్స్ ఇలా.
మా అమ్మాయి గోరింటాకు పెట్టుకొని పెట్టుకొని అని లాస్ట్కి మా గో ఎర్రగా చేతులు పడ్డాక చూసి దానికి ఇంట్రెస్ట్ వచ్చింది. సరే అని పెడితే పెట్టిన తర్వాత ఇంకా అది ఎప్పుడు తీసేద్దామా అని ఇంక ఎంత పెట్టిందో అంత. ఇంకా దాన్ని ఫీట్లు చూడాలి కాసేపు అలా చెప్పి ఇలా చెప్పి లాస్ట్కి దానికైతే అలా ఉంచేసాము. మినిమం పెట్టిన వెంటనే కొంతసేపు ఉంచితే అది పండుద్ది. అది అంత ఉంచుకోవటానికి ఎంత బాధపడిపోయిందో, దాని కష్టాలు అసలు.
ఒక్క టెన్ మినిట్స్ ఉండమ్మా. ఇప్పుడు పెట్టుకునే వరకు ఒక కంగారు. అలా అయితే కలర్ రాదు మరి, పిచ్చి కలర్ వస్తుంది.
Good morning. పొద్దున్నే లేచాక నా గోరింటాకు చూడండి ఎంత డార్క్గా ఉందో. నేను కడగలేదు కదా, వెంటనే కడగకుండా కొబ్బరి నూనె రాసాను కాబట్టి చక్కగా డార్క్గా భలే బాగా వచ్చింది. అదే కడిగేస్తే ఇంత డార్క్ కలర్ అయితే రాదు. ఇది నా లెఫ్ట్ హ్యాండ్, నా రైట్ హ్యాండ్ కూడా అలాగే ఉంది. నా కాళ్ళు కూడా మంచిగా పండినాయి. రాత్రి మా అమ్మాయి కూడా నాకు పెట్టు నాకు పెట్టు ఫస్ట్ పెట్టుకొని ఏడ్చింది. పెట్టుకొని ఎంత బతిమాలాను అబ్బే అంది. నా కలర్ వచ్చిన తర్వాత ప్లీజ్ అమ్మా ప్లీజ్ అమ్మా పెట్టు అని దానికి పెట్టా. లేచాక చూపిస్తాను దాన్ని కూడా మీకు.